గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెల ఇరవై నాలుగవ తారీఖు లగాయతు ఆగస్టు ముప్పై వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే, ఈ వారంలో మిథున రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము, అలాగే కర్కాటక రాశి యందు బుధ శుక్రుల యొక్క సంచారము, సింహరాశి యందు రవికేతువులు, కన్యారాశి యందు కుజుడు, అలాగే కుంభరాశి యందు రాహువు, మీనమందు శనేశ్వరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. చంద్రుడు ఈ వారంలో సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశులు యందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసు. వృశ్చిక రాశి వాళ్ళకి సానుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. ప్రత్యేకించి అంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం లేదు గత వారాల్లో ఉన్నటువంటి వాతావరణం. ఈ వారంలో దశమ కేంద్రమందు రవి యోగిస్తున్నారు, ఏకాదశమందు రాస్యాధిపతి కుజుడు యోగిస్తున్నారు, వారంలో జన్మరాశి యందు చంద్రుడు యొక్క సంచారం యోగిస్తున్నారు. అంటే మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వాళ్ళకి కనబడుతూ ఉన్నాయి. తత్ఫలితంగా కొంచెం ప్రశాంతమైనటువంటి జీవనం ఉంటుంది. ఎవరైతే ముఖ్యంగా విదేశాల్లో ఉద్యోగం చేస్తూ అక్కడ ఏదైనా ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి వాటి నుండి బయటపడడానికి ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. విదేశాల్లో ఏదైనా ఇరుక్కుపోయినటువంటి వారు, ఉద్యోగం రావాల్సినటువంటి వారు, లేదా ఇక్కడ నుండి వేరే దేశానికి వెళ్ళాలి, లేదా వేరే దేశం నుండి ఇక్కడికి రావాలి, ఇటువంటి ఏదైనా దేశాంతర్వాసానికి సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయో అవి కొంత కుదుట పడతాయి. ఒకటి. రెండు, ఆర్థిక ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలు మెరుగుపడతాయి. ఇక్కడ ఇంకొక కేటగిరీలో మనం చూసుకుంటే మానసికమైనటువంటి రోగులు కొంతమంది ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఎక్కువగా మానసిక సమస్యలు వస్తూ ఉంటాయి. మన పుష్ప సుగంధ హిత్కించత్ కావ్యాది మాతృకారకుడు చంద్రుడు కాబట్టి ఆయన బలహీనమైనటువంటి స్థానం కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఈ మానసిక సమస్యలకి ఈ వారం ఏదైనా కొంత సొల్యూషన్ దొరుకుతూ ఉంటుంది. ఏదైనా ఒక మంచి వైద్యమో లేదా ఒక మంచి ఏదైనా సాధనమో ఇంకోటి ఏదైనా మనం పట్టుకుని ఇటువంటి మానసిక సమస్యల్ని బయటపడేటువంటి పరిస్థితి. అలాగే ఆరోగ్య ఆర్థిక సంబంధ విషయాలు మెరుగుపడుతూ ఉండడం, ఉద్యోగ సంబంధమైన విషయం మెరుగుపడుతూ ఉండడం, అంటే ఏదైనా ఒక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే అది రావడము, లేదా తత్సంబంధమైనటువంటి కార్యక్రమం మంచిగా ముందుకు సాగేటువంటి పరిస్థితులు, ఇటువంటివన్నీ ఉంటాయి. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఆర్థిక ఎదుగుదల ఉన్నది, ఆరోగ్యపరమైన ఎదుగుదల ఉన్నది, కుటుంబపరమైన ఎదుగుదల ఉన్నది, శుభ కార్యక్రమాలు చేయగలుగుతారు. అలాగే ఏదైనా ఒక మంచి వస్తువులను కానీ, వాహనాలను కానీ, లేదా ఏదైనా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ని కానీ వీటిని కానీ కొనుక్కోగలుగుతారు. కాబట్టి గత వారాలతో పోల్చుకుంటే ఆనందదాయకమైనటువంటి సమయమే ఉన్నది. అలానే మిగతా ప్రతికూలించేటువంటి గ్రహాల యొక్క స్థితి లేకపోలేదు, కాకపోతే వాటిలో కొంత మెరుగు. ఈ వారంలో వృశ్చిక రాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఎక్కువగా ఈ రాశి వారు ఆంజనేయ ఆరాధన చేస్తూ ఉండడం, ఆంజనేయ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు. ఓం సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెల ఇరవై నాలుగవ తారీఖు లగాయతు ఆగస్టు ముప్పై వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే ఈ వారంలో మిథున రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము, అలాగే కర్కాటక రాశి యందు బుధ శుక్రుల యొక్క సంచారము, సింహరాశి యందు రవికేతువులు, కన్యారాశి యందు కుజుడు, అలాగే కుంభరాశి యందు రాహువు, మీనమందు శనేశ్వరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. చంద్రుడు ఈ వారంలో సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశులు యందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసు. వృశ్చిక రాశి వారికి సానుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. ప్రత్యేకించి అంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం లేదు గత వారాల్లో ఉన్నటువంటి వాతావరణం. ఈ వారంలో దశమ కేంద్రమందు రవి యోగిస్తున్నారు, ఏకాదశమందు రాస్యాధిపతి కుజుడు యోగిస్తున్నారు, వారంలో జన్మరాశి యందు చంద్రుడు యొక్క సంచారం యోగిస్తున్నారు. అంటే మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. తత్ఫలితంగా కొంచెం ప్రశాంతమైనటువంటి జీవనం ఉంటుంది. ఎవరైతే ముఖ్యంగా విదేశాల్లో ఉద్యోగం చేస్తూ అక్కడ ఏదైనా ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి వాటి నుండి బయటపడడానికి ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. విదేశాల్లో ఏదైనా ఇరుక్కుపోయినటువంటి వారు, ఉద్యోగం రావాల్సినటువంటి వారు, లేదా ఇక్కడ నుండి వేరే దేశానికి వెళ్ళాలి, లేదా వేరే దేశం నుండి ఇక్కడికి రావాలి, ఇటువంటి ఏదైనా దేశాంతర్వాసానికి సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయో అవి కొంత కుదుట పడతాయి. ఒకటి. రెండు, ఆర్థిక ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలు మెరుగుపడతాయి. ఇక్కడ ఇంకొక కేటగిరీలో మనం చూసుకుంటే మానసికమైనటువంటి రోగులు కొంతమంది ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఎక్కువగా మానసిక సమస్యలు వస్తూ ఉంటాయి. మన పుష్ప సుగంధ హిత్కించత్ కావ్యాది మాతృకారకుడు చంద్రుడు కాబట్టి ఆయన బలహీనమైనటువంటి స్థానం కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఈ మానసిక సమస్యలకి ఈ వారం ఏదైనా కొంత సొల్యూషన్ దొరుకుతూ ఉంటుంది. ఏదైనా ఒక మంచి వైద్యమో లేదా ఒక మంచి ఏదైనా సాధనమో ఇంకోటి ఏదైనా మనం పట్టుకుని ఇటువంటి మానసిక సమస్యల్ని బయటపడేటువంటి పరిస్థితి. అలాగే ఆరోగ్య ఆర్థిక సంబంధ విషయాలు మెరుగుపడుతూ ఉండడం, ఉద్యోగ సంబంధమైన విషయం మెరుగుపడుతూ ఉండడం, అంటే ఏదైనా ఒక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే అది రావడము, లేదా తత్సంబంధమైనటువంటి కార్యక్రమం మంచిగా ముందుకు సాగేటువంటి పరిస్థితులు, ఇటువంటివన్నీ ఉంటాయి. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఆర్థిక ఎదుగుదల ఉన్నది, ఆరోగ్యపరమైన ఎదుగుదల ఉన్నది, కుటుంబపరమైన ఎదుగుదల ఉన్నది, శుభ కార్యక్రమాలు చేయగలుగుతారు. అలాగే ఏదైనా ఒక మంచి వస్తువులను కానీ, వాహనాలను కానీ, లేదా ఏదైనా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ని కానీ వీటిని కానీ కొనుక్కోగలుగుతారు. కాబట్టి గత వారాలతో పోల్చుకుంటే ఆనందదాయకమైనటువంటి సమయమే ఉన్నది. అలానే మిగతా ప్రతికూలించేటువంటి గ్రహాల యొక్క స్థితి లేకపోలేదు, కాకపోతే వాటిలో కొంత మెరుగు. ఈ వారంలో వృశ్చిక రాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఎక్కువగా ఈ రాశి వారు ఆంజనేయ ఆరాధన చేస్తూ ఉండడం, ఆంజనేయ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.